Но я уже говорил, и это понятно для всех, что это будет в одном шаге от полномасштабной э, Третьей мировой войны. Думаю, что в этом вряд ли кто-нибудь заинтересован.
Thumbnail already మీరు చూశారు, ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఐదోసారి ఎనభై ఎనిమిది శాతం పర్సెంట్ ఓటింగ్తో హై మెజారిటీతో ఐదోసారి సంచలనాత్మక భారీ గెలుపుని గెలిచిన వెంటనే మూడు విషయాలు అనౌన్స్ చేశాడు. ప్రపంచం ఒకేసారి దెబ్బకు ఉలిక్కి పడింది. ఇప్పుడు మనం ఈ విషయాలు ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఏ ఆఫ్రికాలో సోమాలియానో లేకపోతే శ్రీలంక దేశమో లేకపోతే చిన్న దేశాలు ఏదో అనౌన్స్ చేస్తే మనం కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే రష్యా ఎండ్ టైంలో, అంటే యుగాంతంలో, ఈ ప్రపంచం ఎండింగ్ టైంలో bible ప్రకారము మెయిన్ రోల్ వహించిద్ది. అయితే పుతిన్ రష్యాకు అధ్యక్షుడైన వెంటనే ఒక మూడు భారీ ప్రకటనలు చేసి ప్రపంచాన్ని ఉలిక్కిపడేట్టు చేశాడు. మొట్టమొదటి ప్రకటన ఏం చేశాడంటే, మూడో ప్రపంచ యుద్ధము అడుగు దూరంలో ఉందని చెప్పాడు. రెండో విషయము, అమెరికా అగ్రరాజ్యం మీద విరుచుకుపడ్డాడు. అమెరికా ప్రజాస్వామ్య దేశం కాదు అని ఎద్దేవా చేశాడు. మూడవది, అణుబాంబు ఏ క్షణంలో అయినా వాడొచ్చని భారీ ప్రకటన చేసి మొన్నే ఈ వారంలోనే ఈ సంఘటనలు జరిగాయి. ఐదోసారి ఎనభై ఎనిమిది పర్సెంట్ మెజారిటీతో రష్యాకి మరొకసారి భారీగా ఈయన గెలిచాడంటే అర్థం ఏంటి అంటే, రష్యా ప్రజలు ఏం కోరుకుంటున్నారు? వాళ్ళ అధ్యక్షుడు ఉక్రెయిన్ మీద మూడు సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తున్నాడు, ఇంకా తెగలేదు అది. భారీ యుద్ధం చేస్తూ అటు నాటో దేశాల మీద పదిహేడు దేశాల మీద కూడా విరుచుకుపడబోతున్నాడు, రెడీగా ఉన్నాడు. ప్రపంచంలో ఏ అధ్యక్షుడు చేయనటువంటి భారీ ప్రకటన చేశాడు ఈ పుతిన్. వ్లాదిమిర్ పుతిన్ అనౌన్స్ చేసిన అనౌన్స్మెంటు, అడుగు దూరంలో మూడో ప్రపంచ యుద్ధం ఉంది కాసుకోండి, అమెరికా ప్రజాస్వామ్య దేశం కాదని రెచ్చగొట్టాడు. అణుబాంబులు ఏ క్షణమైనా వాడొచ్చని చెప్పేసి మన ఆ మధ్య ఉక్రెయిన్ సరిహద్దుల్లో అణుబాంబులు వదిలిపెట్టి వచ్చాము, రెడీగా పెట్టామని చెప్పాడు. ఇట్లాంటి ఆయనకి రష్యా ప్రజలు ఓటేసి, అది కూడా ఎనభై ఎనిమిది పర్సెంట్ భారీ ఓట్లేసి గెలిపించారంటే, ప్రపంచంలో ఒకానొక అగ్రరాజ్యమైనటువంటి రష్యా ప్రజలు ఏం కోరుకుంటున్నారు అంటే, యుద్ధం చేసే నాయకుడినే కోరుకుంటున్నారు. అంటే మా నాయకుడు ఖచ్చితంగా పక్క దేశాల మీద యుద్ధం చేయాలని కోరుకుంటున్నారు. అందుకే పుతిన్ రెచ్చిపోతున్నాడు. రెచ్చిపోవటం పక్కన పెట్టి వాక్యానుసారంగా ఇప్పుడు మనం చూడాలి. బైబిల్లో రష్యా గురించి వెరీ క్లియర్. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాం. రష్యా అంటే రోషు, దాని క్యాపిటల్ పేరు మాస్కో. మాస్కో అంటే బైబిల్లో మాగోగు. గతంలో మనం చాలాసార్లు చెప్పాం, గోగు మాగోగు యుద్ధం చేసేటువంటిది ఇదే. హర్మిగ్దోన్ యుద్ధంలో కూడా ఇది మెయిన్ రోల్ వహించబోతుంది. తర్వాత అదే ముప్పై ఎనిమిదవ అధ్యాయం యెహెజ్కేలు ఒకటిలో మెషక్ అన్నాడు. మెషక్ అంటే ఇదే మాస్కోనే, రష్యానే. కాబట్టి ఏడేండ్లు మధ్యాకాశంలో మనమందరం కూడా యేసు ప్రభు వారితో ఉండి మనందరినీ సంఘాన్ని తీసుకొని భూమి మీదకి ల్యాండ్ అయిన వెంటనే యేసు ప్రభువారు చేసేటువంటి ఫస్ట్ యుద్ధము హర్మెగిద్దోన్, మెగిద్దో అని ఇప్పుడు దానికి ఆ ప్లేస్ ఉంటుంది, అది ఒక లోయ. అక్కడ యుద్ధం చేయబోతున్నారు. ఆ యుద్ధంలో కూడా రష్యా మెయిన్ రోల్ వహించింది. అందుకే చూడండి, ఇప్పుడు మీరు ఇప్పుడు గమనించినట్లయితే ప్రపంచం రెండుగా అయిపోయింది. ఇప్పుడు రష్యా అధ్యక్షుడు ఎవరితో స్నేహం చేస్తున్నాడో తెలుసా? రెండుగా అయిపోవటం అంటే మీరు గమనించాలి, బైబిల్లోకి రావాలి మనం. ఎట్లా ప్రపంచం ఎండింగ్కి వస్తుందో ఒక పక్కన ఒక కన్నేసి ఉండాలి. పుతిన్ నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ అనేటువంటి ఆయనతో స్నేహం చేస్తాడు బాగా. అతడు స్వభావం ఏంటి? అణుబాంబులు చేసి అడిగి పెట్టుకున్నాను, అమెరికానని ఢీకొంటానని చెప్తుంటాడు. తర్వాత ఈ పుతిన్ ఎవరితో స్నేహం చేస్తాడో తెలుసా? ఇజ్రాయెల్కి ఎవరైతే శత్రువులుగా ఉన్నారో మెయిన్ ఇరాన్, అంటే మాదీ పారసిక ఓల్డ్ నేమ్ ఇరాక్, తర్వాత సౌదీ అరబీ కంట్రీస్, తర్వాత ఇజ్రాయెల్ చుట్టూరు ఉన్నటువంటి శత్రు దేశాలు ఐగుప్తు, జోర్డాన్, లెబనాన్, టెహరాన్, సిరియా, ఈ ఈ దేశాలతో పుతిన్ స్నేహం చేసి అటు యుద్ధం చేస్తున్నప్పుడు ఈ హమాస్ వాళ్ళకి హెల్ప్ చేయటం, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అనుకుంటున్నారు? రష్యా ఒక పక్కన గ్లోబులో సగం భాగాన్ని తన గ్రిప్లోకి తెచ్చుకుంది. ఇప్పుడు ఈ ఉక్రెయిన్తో యుద్ధం చేయటంతో పదిహేడు నాటో దేశాలు కలిసినాయి. పదిహేడు నాటో దేశాలు కలిసేసరికి యుద్ధం ఆగట్లా, అలా కొనసాగుతుంది. ఈ పదిహేడు నాటో దేశాలకి ముందుగా హెల్ప్ చేసేది అమెరికా, తర్వాత యూకే బ్రిటన్, తర్వాత జర్మనీ, తర్వాత కెనడా, ఆస్ట్రేలియా. ఇప్పుడు ఇవన్నీ ఒక గ్రూప్ అయిన చూసారా? అంటే ప్రపంచం రెండు భాగాలు అయిపోయినాయి. ఈ ఉక్రెయిన్ యుద్ధంతో రెండు భాగాలు అవటమే కాదు, ఇప్పుడు ఇజ్రాయెల్ దేశము హమాస్తో పాలస్తీనాతో యుద్ధం చేస్తుంటే ఇప్పుడు తెలిసిపోయింది పాలస్తీనా పక్షంగా ఏ దేశాలు మాట్లాడినాయో, ఇజ్రాయెల్ దేశం పక్షంగా ఏ దేశాలు మాట్లాడినాయో మొత్తం క్లియర్గా అర్థమైపోయింది. ఏంటంటే ప్రపంచం రెండు భాగాలైంది అబ్బాయి. ఎప్పుడైనా వీళ్ళు ఉడుకుతున్నారన్నమాట. ఈ ఉడికేటువంటి ఉడుకు, ఈ పొంగు ఎప్పుడైనా పొంగిపోయి లాస్ట్లో ఎండ్ అయ్యేది ఇజ్రాయెల్ దేశం దగ్గరే, jerusalem మందిరం దగ్గరే. ఇప్పుడు పుతిన్ సడన్గా అనౌన్స్ చేయడంతో అన్ని దేశాలు ఉలిక్కిపడ్డాయి, మెలకువగా అయిపోయారు. ఎందుకంటే ఏ దేశం వచ్చి ఎవరి మీద పడిద్దో కాబట్టి పక్క దేశాల వాళ్ళు ఎవరి జాగ్రత్తల వాళ్ళు ఉన్నారు. అణుబాంబులు రెడీ చేసుకుని రహస్యంగా దాచిపెట్టుకున్నారు. ఎప్పుడైనా ఈ పగలు ఒకేసారి పళుక్కుమంట, ఒకేసారి ఎగసి పడవచ్చు. ఒకవేళ ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం ఆపటం, నాటో దేశాలను రెచ్చగొడటం, ఈ యుద్ధం ఆగిపోతే, లేకపోతే ఇజ్రాయెల్ దేశం హమాస్ మీద జరిగేటువంటి యుద్ధం, ఇరాన్ మీద, ఆ చుట్టుపక్కల దేశాల మీద జరుగుతున్నటువంటి ఇప్పుడు యుద్ధం ఆగిపోయినా ఒకవేళ అట్లా ఆగొచ్చు. కానీ గుండెల్లో పగలు దాచిపెట్టుకుని గుండెల్లో అలాగే పెట్టుకుంటారు. ఒకేసారి రేపు పెద్ద యుద్ధానికి ఈ పగలు దారి తీస్తాయి. అణుబాంబులు కూడా రెడీగా పెట్టుకున్నారని చెప్పేసి చాలా న్యూస్ల్లో మనం చూస్తున్నాం, వెరీ క్లియర్. సో వీళ్ళు పగలు పెంచుకొని దేనికి దారితీస్తుందంటే, ఇప్పుడు ఈ పుతిన్ రెచ్చిపోతూ పద్దాక కాళ్ళు రువ్వుతున్నాడు. మూడో ప్రపంచ యుద్ధం అడుగు దూరంలో ఉందన్నాడంటే అర్థం ఏంటి అసలు? వీడు యుద్ధం చేయటం ఆగడని అర్థమే కదా. ఉక్రెయిన్తో ముట్టుకుంది, రేపు పదిహేడు నాటో దేశాల మీద పడవచ్చు. ఎవరైతే ఉక్రెయిన్ పక్షంగా నాటో దేశాల పక్షంగా ఫ్రెండ్స్గా వస్తారో, అదే అమెరికా గురించి రెచ్చిపోయి మాట్లాడాడు. అమెరికా ప్రజాస్వామ్య దేశం కాదు, ప్రజాస్వామ్యకి విరుద్ధమైన దేశం అని మాట్లాడతామంటే అమెరికా కోపం రాదా? రెచ్చగొడతాం కాదా? రెచ్చగొట్టేదే వీడు. ఎందుకంటే గోగు మాగోగు ఇతడే. రేపు హర్మెగిద్దోను యుద్ధంలో యేసు ప్రభు వారి మీదకి ఇప్పుడు ఇరాన్, ఈ ఇస్లాం దేశాలన్నిటికీ హెల్ప్ చేస్తున్నాడు వీడు. వచ్చి రెచ్చగొట్టి మధ్యాకాశంలోంచి యేసు ప్రభు వారు భూమి మీదకి ల్యాండ్ అయిన వెంటనే సంఘాన్ని తీసుకుని వచ్చి ఫస్ట్ చేసే యుద్ధం హర్మెగిద్దోనే. ఆ హర్మెగిద్దోని యుద్ధంలో చుట్టుపక్కల దేశాలన్నీ పాల్గొంటే రష్యా కూడా పాల్గొంటుంది. ఆ తర్వాత ప్రభు గెలిచి సాతాన్ని, క్రీస్తు విరోధిని బంధిస్తాడు. అప్పుడు వెయ్యేళ్ళు పరిపాలన చేసిన తర్వాత అప్పుడు గోగు మాగోగు యుద్ధం స్టార్ట్ అయ్యిద్ది. అప్పుడు మెయిన్ యుద్ధం చేసేది గోగు మాగోగు రష్యానే. ఇవన్నీ రెండు మూడు సార్లు గతంలో మనం చెప్పుకుంటాం కూడా జరిగింది. కాబట్టి ఈ వారంలో పుతిన్ మరోసారి ఐదోసారి ఎనభై ఎనిమిది శాతం పర్సెంట్తో భారీ మెజారిటీతో రష్యాకి అధ్యక్షుడు అయ్యేసరికి రెచ్చిపోయి అనౌన్స్ చేశాడు థర్డ్ వరల్డ్ వార్ అని. ఇప్పుడు ప్రపంచ మేధావులు పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం రెండో ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత నోబెల్ గ్రహీతలందరూ కూర్చొని ఒక పని చేశారు. గతంలో చాలా సంవత్సరాల క్రితం నేను ఈ విషయం చెప్పా. అదేంటంటే డూమ్స్ డే క్లాక్ అని ఒకటి పెట్టారు. ఆ డూమ్స్ డే క్లాక్ను తయారు చేసిన వాళ్ళు పిచ్చోళ్ళు కాదండి. రెండో ప్రపంచ యుద్ధం అయిన తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్లో చేశారు దీన్ని. నోబెల్ గ్రహీతలు చేశారు. వాళ్ళు ప్రపంచాన్ని గమనిస్తూ ఉంటారు. వీళ్ళల్లో చాలామంది యూదులు, ఇస్రాయల్స్ కూడా ఉన్నారు. నోబెల్ గ్రహీతలు ఏం పెట్టారంటే, రెండో ప్రపంచ యుద్ధం దెబ్బకి దెబ్బ దడుచుకునే వాళ్ళు డూమ్స్ డే క్లాక్ను తయారు చేసి, అంటే యుద్ధాలు ప్రపంచంలో ఎక్కువయ్యి పరిణామాలు మారుతున్నప్పుడు, సునామీలు భూకంపాలు వస్తున్నప్పుడు, ఇదిగో ఇట్లా యుద్ధాలు రెచ్చిపోతున్నప్పుడు, కరోనా లాంటి ప్రపంచ పాండమిక్లు వస్తున్నప్పుడు ఈ డూమ్స్ డే క్లాక్ని, ముళ్ళుని ప్రపంచ అంతానికి జరుపుతూ ఉంటారు. అంటే స్ట్రైట్గా టాప్లో నైంటీ డిగ్రీస్ కోణంలో ఉండేది గడియారంలో పన్నెండో నంబర్ ఉంటుంది. మన గడియారంలో కూడా పన్నెండో నంబర్ ఉంటుంది. పన్నెండో నంబర్ దగ్గరికి ముళ్ళు వచ్చిందంటే ప్రపంచం అవుట్. దానికి ఇప్పుడు వాళ్ళు పది సెకండ్ల దూరంలోకి జరిపారు మొన్న. అంటే యుద్ధాలు జరుగుతున్నప్పుడు అర్థం ఏంటంటే ఆ ముళ్ళుని పన్నెండు దగ్గరికి, అంటే ఇంకొక పది సెకండ్లు అయితే ఈ ముళ్ళు పన్నెండు రీచ్ అయ్యిద్ది, ప్రపంచం అవుట్. అట్లా ఉన్నాయి ప్రపంచంలో పరిణామాలు అని ఆ మేధావులు, వాళ్ళలో ప్రార్థనా పరులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు పెట్టుకుని గమనిస్తూ ఉంటారు. డూమ్స్ డే క్లాక్ అంటారు దీన్ని. మొన్న జరిపారండి దాన్ని. దాని అర్థం ఏంటి తెలుసా? The world is coming into ending, యుగాంతానికి దగ్గర పడింది. సో అప్పుడప్పుడు ఇట్లాంటి వర్తమానాలు నేను ఎందుకు చెప్తుంటానంటే, ఒక కంట కనిపెడుతూ మనము ప్రభు చెప్పినట్టుగా సిద్ధపాటు కలిగి బుద్ధి కలిగిన కనుక వలె సిద్ధపడటానికి ఒకటే గుర్తుపెట్టుకోవాలి మీరు. అప్పుడప్పుడు మనం ఈ హెచ్చరికలు కూడా తీసుకోవాలి. సంఘాన్ని డెవలప్ చేసే ప్రవచనాలు, వాక్యాలతో పాటు అండ్ ఆ ప్రాస్పారిటీ గాస్పల్ మనం చెబుతూనే, సంఘాన్ని బలపరుస్తూనే, ఆశీర్వాదాలు చెబుతూనే ఇవి కూడా చెప్పాలి. ఎందుకంటే రెండవ రాకడ ఏ క్షణంలో అయినా అమాంతంగా రావచ్చు. ఇప్పుడు ఈ యుద్ధం ఎక్కడికి వెళ్ళి ఆగొచ్చు అంటే ఒకవేళ jerusalem దగ్గరికి వెళ్ళి ఆగొచ్చు. ఎందుకంటే jerusalem మందిరం కట్టాలంటే పిచ్చి పిచ్చిగా కట్టలేరు. ఎందుకంటే అరవై ఎనిమిది ఇస్లాం దేశాలు చేతులు కట్టుకొని ఊరికి కూర్చోవు. ఇండియాలో బాబ్రీ మసీదు కట్టుతున్న పడేసినప్పుడు మేలకుండా ఉన్నట్టుగా ఆ jerusalem లో మందిరం కట్టాలంటే అరవై ఎనిమిది ఇస్లాం దేశాలు అట్లా ఊరుకోవు, మీద పడిపోతాయి, వచ్చేస్తాయి. ఈ అదును చూసుకొని jerusalem మందిరం కడతారు. ఆ jerusalem మందిరం కట్టే ముందే రెండో తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం ప్రకారము నాశన పాత్రుడైన ఆ పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినం రాదని చెప్పాడు. మనం చాలాసార్లు చెప్పుకున్నాము. ముందే బయలుపడతావాడు క్రీస్తు విరోధిగాడు. అక్కడికి వెళ్ళి ఆ కట్టబడిన మందిరంలో కూర్చుంటాడు. ఇక కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టే ఏ క్షణమేమో ఎత్తబడొచ్చు. ఇప్పుడు నేను ఎందుకు ఈ విషయాలు చెప్పానంటే, పుతిన్ అనేవాడు మాట్లాడుతుంటే మేము గమనిస్తూ ఉంటాము. ఎందుకంటే చిన్న చిన్న దేశాలు మాట్లాడితే ఏమి ప్రవచనాలలో లేవండి bible లో. Russia, America, Germany and U K, తర్వాత చుట్టుపక్కల దేశాల్లో ఏమి చీమ చిటుక్కుమన్నా bible లో ఉన్నటువంటి ప్రవచనాలను మనం క్యాలిక్యులేషన్ చేసుకుని బుద్ధిగల కనికల వలె రాకడకు సిద్ధపడాలి. కాబట్టి నెక్స్ట్ పరిణామాలు ఎలా వస్తాయో అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అనేక వర్తమానములు మనం కళ్ళ ముందుకు వస్తున్నాయి. మీరు మన వీడియోలు చూస్తూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా తెలియచేయండి. ప్రభు మనందరినీ రాకడికి సిద్ధపరచునుగాక. ఆమేన్.